తొమ్మిదవ వారం పారాయణ అనేది చేసుకుందామండి. పారాయణలో పాల్గొందాం. నమస్తే అండి, అందరికీ నమస్తే. లక్ష్మీ క్షీర సముద్ర తనయం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సంస్థ దేవంతం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్ష కటాక్షలబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరం స్వాం కుటుంబనీం సరసీజాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి, పాద నమస్కారం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మి వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఆ మహాదేవుల వారికి, అయ్యవారికి, అమ్మవారికి, మహాగణపతి వారికి, శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి, లక్ష్మీనారాయణ స్వామి వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు శుక్రవారం మనం కార్తీక మాసం సందర్భంగా ఈ లైవ్ పారాయణ లక్ష్మీ అమ్మవారిని ఇది మనం గత ఎనిమిది వారాలుగా పారాయణ చేసుకున్నాం. తొమ్మిదో వారం అండి పారాయణ. వ్యక్తిగత కోపాన్ని, ద్వేషాలన్నీ వదిలేయాలి. చంద్రవంక ప్రకాశంతో వెలిగే దంతాలు గల శ్రీ లక్ష్మీ చంద్రవంక ప్రకాశంతో వెలిగే దంతాలు గల శ్రీ లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం అంత తేలికనేది కాదు. శక్తి, ధైర్యము, తెలివి ఈ మూడింటిని రంగరిస్తేనే అపర సంపదలు లభిస్తాయి. అవతల వారు దుర్మార్గులే కావచ్చు, కొన్నిసార్లు తప్పనిసరిగా కలిసి పనిచేయాల్సి అవసరం పడవచ్చు. అలాంటప్పుడు శత్రుతోనైనా జతకట్టాలి, కార్యాన్ని సాధించాలి. దుర్వాస మహర్షి శాపంతో సర్వలోక సంపదలు పోగొట్టుకున్నాడు ఇంద్రుడు. సంపదలు రాక్షసుల వశం అయ్యాయి. అప్పుడు శ్రీ మహా శ్రీ మహావిష్ణువు ఆదేశంతో శత్రువులైన రాక్షసులతో చేయి కలిపి సముద్రాన్ని వధించారు, అమృతాన్ని పొందారు. దుర్మార్గులైన దానవులని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించాలని ఉపయోగించాలనుకున్నారు. ఆ తర్వాత వదిలేశారు. అలక్ష్మి శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి పూర్తిగా విరుద్ధం. క్షీరసాగర మదనంలో జన్మించింది. పురాణాల్లో పరిశీలిస్తే ఈ తల్లిని దుస్సుహుడు చేపట్టాడు దుస్సహుడు చేపట్టాడు. వీరి సంతానమే అధర్ముడు. ఈ తల్లి ముసలి రూపంలో ముసలి రూప లక్షణాలతో గాడిద వాహనాన్ని ఎక్కి చేతిలో చీపురు ధరించి ఉంటుంది. కాకి గుర్తుగల జెండా రెపరెపలాడుతూ ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారికి అక్క అయిన జ్యేష్ఠాదేవిని స్మరిస్తే, స్తుతిస్తే సంపదలు ఇవ్వకపోయినా పోగొట్ట పోగొట్టదు. చెల్లి లక్ష్మికి అడ్డు కూడా చెప్పదు. పోతన భాగవతంలో శ్రీ లక్ష్మీదేవి వారి స్తుతి అనేది ఇలా ఉందండి. హరికిన్ బట్టపుదే బట్టపుదేవి పుణ్యముల్ పుణ్యముల్ ప్రోవర్ ప్రోవర్ధంపు పెన్నికంచ పెన్నికం చందురు తోబుట్టువు భారతీగిరి సుతలతో నాడు పూభోని తామరందుల తామరందు తామరందుండేడి ముద్దరాలు జగములు మన్నించు నిల్లాలు బాసురతను లేములు వాపు తల్లి శ్రీ ఇచ్చున్ నిత్య కళ్యాణముల్. శ్రీ లక్ష్మీవారి స్తుతి అండి. భార్యాభర్తల అన్యోన్యత దాంపత్యానికి సంపదల కోసం ఉచిష్ట చండాలిని సుముఖీదేవి మహాపిశాచిని హ్రీం టహ టహ టహ. ఉచ్చిష్ట చండాలిని సుముఖీదేవి మహాపిశాచిని హ్రీం ట ఠ ఠ. ఇది మంత్రం అండి. ఇంకోసారి ఉచ్చిష్ట చండాలిని సుముఖీదేవి మహాపిశాచిని హ్రీం టం టం టం. ఈ మంత్రం అనేది మనం పఠిస్తే నిత్యం కొన్నిసార్లు అండి, అవకాశం ఉన్నవారు మూడు ఐదు ఏడు తొమ్మిది ఇలా మనం నూట ఎనిమిది సార్లు ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని భార్యాభర్తలు ప్రతిరోజు వెయ్యి నూట పదహారులు జపించి శ్రీ లక్ష్మీ పూజ అమ్మవారి పూజ చేసి సకల పిండి వంటలు నైవేద్యంగా పెట్టి భర్త ఆది ఆశీర్వాదం తీసుకుంటే ఆ స్త్రీకి సుఖాలు సంపదలు సమృద్ధిగా కలుగుతాయి అని వారు సెలవిచ్చారండి. భక్తి విషయంలో ఏంటంటే పురాణ పండితులు అప్పుడు సంపదలు సంపాదన వేరు, స్థాయి జీవితం, జనాభా తక్కువ, ఆదాయం తక్కువ సంపాదించినా పర్లేదు. ఇప్పుడున్న స్పీడ్ యుగంలో మనం వెయ్యి నూట పదహారు సార్లు చదవకపోయినా కనీసం తొమ్మిది అంకి కలిసేటట్టుగా మూడు ఐదు ఏడు తొమ్మిది అలా కలిసేటట్టుగా చదవండి. మీరు మీకు ఏ మనం నేను చేసింది అదే పాయింట్ నేను మీకు చెప్తున్నానండి. రుణ విమోచన స్తోత్ర శ్లోకము. ఓం ఐం హ్రీం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీయై నమో భగవతి మమ సమృద్ధో జ్వల జ్వల మేం సర్వసంపదో దేహి దేహి మమ అలక్ష్మీం నాసియా నాసియా. రుణ విమోచన శ్లోకం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీయై నమో భగవతి మమ సమృద్ధౌ జ్వల జ్వల మేం సర్వసంపదో దేహి దేహి మమ ఆలక్ష్మీం నాసియా నాసియా. ఇది రుణ విమోచన మంత్రం అండి. మీ శక్తి ఏమిటో ప్రతి వ్యక్తి వారి శక్తి ఏమిటో వారు తెలుసుకోవాలి. గొప్పవాళ్ళ గురించి మాట్లాడుకుంటే గొప్పవాళ్ళు అయిపోరు. మీలోని శక్తి ప్రతి మనిషిలో దాగి ఉంటుంది. దాన్ని బయట తీస్తే కీర్తి, ధనము, వైభోగాలు మన సొంతం అవుతాయి. ప్రతి ఒక్కరికి సమస్త గ్రంథాల్లోని జ్ఞానమంతా మీలో మీలోనూ ఉంది. ఇంకా చెప్పాలంటే అంతకన్నా వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఉండు. విశ్వంలో దేన్నైనా సాధించగలవు. గుర్తుంచుకొని ముందుకు సాగితే నీవే ధనవంతుడివి, నీవే గుణవంతుడివి అని రచయిత గారు సెలవిచ్చారండి. చాలా ధైర్యమైన వాక్యం అండి. లైఫ్లో మనిషికి కావాల్సింది అన్నిటికీ సం అన్నీ సంపాదించుకోవాలంటే కావాల్సిన ధైర్యం అండి. అది రచయిత గారు చాలా గొప్పగా ఇచ్చారు. అందంగా ఉండాలి, మందంగా ఉండాలి, ఒక్క రూపాయికే ఇవ్వాలి. అదే మహా విజయ రహస్యం. మీరు అలా మీ ప్రోడక్ట్ని ఇవ్వగలిగితే, మలచగలిగితే మీరే అపర కుబేరులు. బాగా ఆలోచించండి. అలానే రూపాయికి ఏ ప్రోడక్ట్ ఇవ్వాలా అని ఆలోచిస్తే నేను చేయగలిగింది ఏం లేదు. ఈ పుస్తకం చదివి కూడా ప్రయోజనం కూడా ఉండదు. అంటే ఏంటంటే మనం తయారు చేసే ప్రోడక్ట్ అనేది వీలైనంత తక్కువ ధరలో చేసి మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే మనం మంచి మార్కెట్ ఉంటుంది, మనం ఇవ్వగలగాలి. ఒకళ్ళు ఉన్నారండి, పునుగుల బజ్జీలు ఉంటాయి. ఇప్పుడు మేము పునుగుల బజ్జీలు వ్యాపారం చేసినప్పుడు కొంచెం సైజు ఉంచేవాళ్ళం, వ్యాపారం బాగా జరిగేది. అదే కొంతమంది ఉండారు, ఐదు వందలు వెయ్యి రూపాయలు అమ్ముతారు, ఇంతంత వేస్తారు. వాళ్ళ ఆలోచన వాళ్ళది, వాళ్ళు వెయ్యి రూపాయలు అమ్ముకున్నా చాలు. మనం ఏంటంటే జనాలు తింటారు, మనం తింటాం, వర్కర్లు పెడతాం, అదొక ఆలోచన. ఈ రెండు విధాల డిఫరెన్స్ అనేది ఉంటుందండి. సకల దరిద్రాలు పోవాలంటే తీయాల్సిన దిష్టి అనేది ఎలా తీయాలనేది రచయిత గారు తెలుపుతున్నారండి. ధూమ్ ధూమ్ ధూమవతి స్వాహ, ధూమ్ ధూమ్ ధూమవతి స్వాహ, ధూమ్ ధూమ్ ధూమవతి స్వాహ. ఈ మంత్రాన్ని పఠిస్తూ పిడికిలతో అన్నం తీసుకొని అందులో కుంకుమను నెయ్యిని కలిపి ఎర్రటి ముద్ద చేసి ఆ ముద్దను తల చుట్టూ తనకి తానే మూడుసార్లు తిప్పుకొని ఆ ఎర్రని ముద్దను కాకులకు వేయాలి. ఇదే మంత్రాన్ని వ్యాపారంలో నష్టాలు వచ్చేవారు పఠించడం వల్ల వ్యాపారం వ్యవహారంలో నష్టాలు అనేది తగ్గిపోతాయి. మీరు అవకాశం ఉన్నవారు ఈ మంత్ర ఈ మంత్ర ఈ మంత్రం అనేది చదివి ఫాలో అయ్యి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నామండి. ఈ పుస్తకం అనేది నేను ప్రారంభంలో లేటుగా ప్రారంభం వలన నేను చెప్పలేకపోయాను. శ్రీ లక్ష్మీ అమ్మవారిని ఇది మన మైథిలి వెంకటేశ్వరరావు రచన చేసిందండి. ఆన్లైన్లో ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది, అమెజాన్లో ఉంటుంది, బుక్ స్టాల్లో ప్రగతిలో ఉంటుంది, విజయవాడలో అన్ని బుక్ స్టాల్లో ఉంటాయండి. లేని వారు మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. అఖండ సంపదలకు చేయవలసిన హోమం. ఓం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం క్షం. అఖండ సంపదలకు చేయవలసిన హోమం.
ఓం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం షం అని జపిస్తూ స్తుతిస్తూ నూట ఎనిమిది తామర గింజలతో లక్ష్మీ అమ్మవారి జపం చేసి తామర పూలతో మహాహోమం చేస్తే మహాసంపదలు అనేవి సిద్ధిస్తాయి. అవి శ్రీ లక్ష్మీ అమ్మవారి పురాణం అనేది సెలవిస్తుంది ఈ విషయాన్ని. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఏకాక్షరి మంత్రం ఏమిటంటే అండి, యజ్ఞవాటికైన శ్రీ మహాలక్ష్మి మహాశివుని పుత్రిక వంటిది. యజ్ఞవాటిక అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మహాశివునికి పుత్రిక వంటిది. అంటే శ్రీ మహాలక్ష్మి ఏకాక్షరి మంత్రం శ్రీం. ఈ లక్ష్మీ బీజం జపించిన వారికి మహా ఐశ్వర్యాన్ని ప్రదర్శిస్తుంది, ప్రసాదిస్తుంది. సంపదలు లేకపోవడం తలరాత కాదు. నాకెవరు సహాయం లే సహాయం చేయడం లేదు, అంతా నా తలరాత. నాకు నా భార్యకి పిల్లలకి తినే రాత లేదు. అలాంటివన్నీ మూర్ఖుడు మాట్లాడే మాటలు. భగవంతుడు జీవితాన్ని ఇచ్చింది సాధించడానికే, సుఖపడడానికి, కీర్తి గడించడానికి, అదృష్టాన్ని గురించి మాట్లాడడానికి ఒక ముసలివానికే హక్కు ఉందని వివేకానందుడు ప్రపంచానికి సెలవిచ్చాడు. భగవంతుడు జీవితాన్ని ఇచ్చింది సాధించడానికి, సుఖపడడానికి, కీర్తి గడించడానికి. అదృష్టాన్ని గురించి మాట్లాడడానికి ఒక్క ముసలి వారికే హక్కు ఉందని స్వామి వివేకానంద వారు ప్రపంచానికి సెలవిచ్చారు. కాదు, నాకు చేత కాదంటే చేతనైనది ఒక సంసారం చేయడమే, అదే నేను చెప్పగలను. ఏదైనా సరే అంటే అనుకుంటే సముద్రం మదనం ఒక్కడివే చేసి అమృతాన్ని సంపాదించగలవు. శ్రీ ఇంద్రుడు వారు సంపదలు పోగొట్టుకున్న ఇంద్రుడు ఇంద్రుడు వారు సముద్ర మదనం చేసి లక్ష్మీదేవి వారిని తిరిగి పొంది సంపదలన్నీ తిరిగి పొందుతారు. అలా ఆయన ఉదాహరించారండి రచయిత గారు. ఎందుకంటే సముద్రమే మదనం చేయన చేయగలిగినప్పుడు మన సంసార జీవితాన్ని మనం జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళాలి. అధైర్యంగా మాట్లాడుకోకూడదు. ఎవరన్నా మనం ఒకటండి, మన జీవితంలో ఎవరైనా సరే సింపతి అనేది మన జీవితంలో మన మీద చూపించకూడదు. అయ్యయ్యో అనేది అనుకోకూడదండి. దేనికి అయ్యయ్యో అనుకోవడం? మనం ఎంతో ధైర్యంగా ఉండి వీలైనంతవరకు మన ఓపిక ఉన్నంతవరకు అదనంగా కష్టపడ్డమే. మన జీవిత లక్ష్యం అదే చేరుకుంటాం మనం. ఆర్థిక మూలాల మూలాలతో జాగ్రత్త. మిమ్మల్ని నాశనం చేయడానికి డెబ్బై శాతం మంది ఎంచుకునేది అదే. పది శాతం మీ పరువుపై, పది శాతం మీ చుట్టూ ఉన్న వాళ్ళు ని దూరం చేయడంతో, ఈ మీద మీ మీద దుష్ప్రచారం ఐదు శాతం, మరో ఐదు శాతం ఇన్ని చేస్తూ మీరంటే కోపం లేదని చెప్పడం. ఒక మనిషి పతనం అవడానికి మూలాలు, ఆర్థిక మూలాలు, మన ఇరుగు పొరుగు వారు, మనలో ఉండే అసూయ అనేది ఏ పర్సంటేజ్లో ఉంటుందని రచయిత గారు చెప్తున్నారు. మన మిమ్మల్ని మనల్ని నాశనం చేయడానికి డెబ్బై శాతం మంది ఎంచుకునేది అదే. పది శాతం మీ పరువుపై, పది శాతం మీ చుట్టూ ఉన్న వాళ్ళని దూరం చేయడం, మీ మీద దుష్ప్రచారం చేయడం ఐదు శాతం, మరో ఐదు శాతం అన్నీ చేస్తూ మీరంటే కోపం లేదని చెప్పడం. ఈ డెబ్బై శాతం కూడా ఆర్థిక మూలాలతో జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారండి. ఆర్థిక మూలాలంటే ఆర్థికంగా డెబ్బై శాతం మనం దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. మిగిలిన ముప్పై శాతం కూడా ఇలా ఆర్థిక మన ఇరుగు పొరుగు వారితో కానీ ఏదైనా అసూయలతో మనం దెబ్బతింటాము అనేది చెప్తున్నారు స్వామి అయిన రచయిత గారు. పక్కవాళ్ళు మీకంటే గొప్పవాళ్ళు కానేమీ కాదు. వా వారిలోని శక్తిని బయటికి తీశారు. సర్వం సహా అద్దం పెట్టి అంత స్థాయికి వెళ్ళారు. నీళ్ళలో మునిగిపోతున్నప్పుడు ప్రాణభయంతో చేసే ఆ మన్ ఆ మహాప్రయత్నాన్ని చేసి ఒడ్డుకు చేరారు. కీర్తిని ధనాన్ని సంపాదించారు. సంకల్పానికి జీవితానికి జీవితాన్ని పణంగా పెట్టారు, సంపాదించారు. మీరు చేయగలరు. దానికి కావాల్సింది శ్రద్ధ, పట్టుదల, అహర్నిశం, శ్రమ, శక్తి మీలోనూ ఉంది. దాన్ని విశ్వసించకండి. బలహీన బలహీన బలహీనులమని భావించకండి. లేవండి. మీలో అంతర్లీనంగా ఉన్న శక్తిని బయటకు తీయండి. ప్రతి వారిలోనూ వారి దుఃఖాలను తొలగించుకునే శక్తి ఉంది. ఈ మాటలు చెప్పింది శ్రీ వివేక వివేకానందుడు వారు, స్వామి వివేకానందుడు వారు. అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్ తన జీవితంలో అధ్యక్షుడు అయ్యే వరకు ప్రతి విషయంలోనూ ఓడిపోతూనే ఉన్నాడు. అయినా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. చివరికి గెలిచాడు. రాత్రికి రాత్రి కోటీశ్వరుడు అవడం కల్లే కల్లే కలే. కేవలం ఊహల్లో మాత్రమే సాధ్యం. ఏ మార్గాలను రాత్రి రాత్రి సంపదలు పొందలేరు. ఇలాంటి వారి గూర్ గూర్చే వివేకానందుడు స్వామి వివేకానంద వారు చెప్పి ఉంటారు. పట్టుదల వదలకుండా చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని కలిగిస్తుంది. ఒక్క రోజులో దేన్ని సాధించలేరు అని స్వామి వివేకానంద వారు ఆయన సెలవిచ్చారు. ధనం గూర్చి శ్రీ రామకృష్ణ పరమహంస వారి భావం ఏంటంటే అండి, భగవాన్ రామకృష్ణ పరమహంస వారు ధనం కూడు గుడ్డలకు మాత్రమే సముపార్జించి పెడుతుంది. ధనం కూడు గుడ్డలకు మాత్రమే సముపార్జించి పెడుతుంది. దానికి నీకు ఏదొక సంబంధం ఉన్నట్టు ప్రాకులాడకు. అదే జీవిత పరమార్థంగా భావించి బ్రతకకు. ధనము మూలమని అంటే ప్రేమలు బంధాలు కూడా పట్టించుకోవాలని స్వామివారి ఆయన అభిప్రాయం అండి. కప్ప వంటి నీవు పాము వంటి ధనం ముందు నాట్యం చెయ్యి, అంతేగాని ఆ ధనమునే పాము కప్ప అనే నిన్ను మృంగేసేలా చేసుకోకు అని మన రామకృష్ణ పరమహంస వారు సెలవిచ్చారు. భార్య, పిల్లలు, సోదరులు, బంధువులు, హితులు, సన్నిహితులు, అభిమానులు అంతా నీ ప్రక్కనే ఉన్నప్పుడు నీవు సంపాదించిన ధనానికి గౌరవం గౌరవం ఉన్న చోట శ్రీ లక్ష్మీ అమ్మవారు స్థిరంగా అనేది ఖచ్చితంగా ఉంటుంది. దారిద్ర్య నాశన మంత్రం. ఓం హ్రీం త్రిభువన పాలిన్యే మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాసియా నాసియా ప్రచురం ధనం మే దేహి క్లీం హ్రీం శ్రీం ఓం.
దారిద్ర్యాస్త్ర మంత్రం మరొకసారి అండి. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాసియా నాసియా ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఇది మంత్రం అండి. తదుపరి శ్రీ మహాలక్ష్మి వారి మంత్రం. ఓం శ్రీం హ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీదేవియే నమః. ఇది అమ్మవారి మంత్రం అండి. ఇంకోసారి ఓం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం కమ మహాలక్ష్మీ దేవియే నమః. ఏ నక్షత్రం వారు ఏ చెట్టుని లేదా వృక్షాన్ని పెంచితే శ్రీ మహాలక్ష్మి వారి అనుగ్రహం అనేది కలుగుతుంది? ఏ నక్షత్రం వారు ఏ చెట్టుని ఏ వృక్షాన్ని పెంచితే, చెట్టు కానీ వృక్షాన్ని లేదా? ప్రథమంగా అశ్విని నక్షత్రం వారు పూల చెట్లు అనేది పెంచాలి. భరణి నక్షత్రం వారు ఉసిరిక చెట్టుని పెంచాలి. కృత్తికా నక్షత్రం వారు కాయల కాయల చెట్లు పండించాలి. రోహిణి నక్షత్రం వారు జంబూ వృక్షం, నేరేడు చెట్టు అనేది పెంచాలి. మృగశిర నక్షత్రం వారు మామిడి జామ పెంచాలి. ఆరుద్ర నక్షత్రం వారు ఆకుకూరలు పెంచాలి. పునర్వసు నక్షత్రం వారు దుంప సంబంధిత దుంప సంబంధితమైనవి పెంచాలి. పుష్యమి నక్షత్రం వారు పిప్పల రావి చెట్టు అనేది పెంచాలి. అశ్లేష నాగతులసి చెట్టు వారు అశ్లేష వారు నాగతులసి నాగ తులసి విడివిడిగా చెప్పారు మరి రచయిత గారు. మఖ నక్షత్రం వారు బంతి చామంతి. ఉప నక్షత్రం వారు ఫలా ఫలానము మోదుగా ఫలానము మోదుగా పుబ్బ నక్షత్రం వారు. ఉత్తరా నక్షత్రం వారు సరస్వతి చెట్టు. అర హస్త నక్షత్రం వారు అరటి చెట్టు. చిత్తా నక్షత్రం వారు బిల్వమారేడు. స్వాతి నక్షత్రం వారు అర్జునమద్ది. విశాఖ నక్షత్రం వారు తీగ చెట్లు. అనురాధ నక్షత్రం వారు వకుళ గుమ్మడి చెట్లు. జ్యేష్ఠ నక్షత్రం వారు కరివేపాకు మునగ. మూల నక్షత్రం వారు దానిమ్మ చెట్టు. పూర్వాషాఢ నక్షత్రం వారు వంజుల. ఉత్తరాషాఢ నక్షత్రం వారు పనస. శ్రవణం నక్షత్రం వారు తులసి. ధనిష్ట నక్షత్రం వారు సెమి జమ్మి. శతభిషం కదంబ కడిమి ఈ రెండు చెట్లండి. పూర్వభాద్ర వారు వేప నిమ్మ. ఉత్తరాభాద్ర వారు ఆమ్ర మామిడి. రేవతి నక్షత్రం వారు ఇప్ప ఇప్ప. ఇలా ఈ ఇరవై ఏడు నక్షత్రం వారు ఇరవై ఏడు రకాల మన కాయలు, కూరలు, చెట్లు అన్నీ చెప్పారండి. ఇది పెంచమన్నారండి. కొన్ని చెట్లు మనం ఇళ్లలో పెంచకూడదు. ఇవి మనం మొక్కలంటే పెంచగలుగుతాం, మానులు పెంచలేం కదా. కానీ వాటికి ఏంటంటే మనం అవకాశం ఉన్నప్పుడు నీరు పోయండి.
వారి నీటి వాటికి మంచి రోజు చూసి నీరు పోసి నమస్కారం చేసుకోండి. అలా చేయొచ్చు. నాకు ఒక పండితులు గారు చెప్పారు, నేను గతంలో ఒక ముప్పై సంవత్సరాల క్రితం. అలా చేయొచ్చండి. కొన్ని మనం పెంచలేము, ఇంట్లో పెంచకూడని చెట్లు ఉంటాయి. ఇప్పుడు వీటిల్లో ఇవి మన నక్షత్రానికి సరిపోయే చెట్లే, కానీ ఏంటంటే మనం స్థలాభావం కదా, మనం అపార్ట్మెంట్లో ఉంటాం. ఇప్పుడు ఉన్నదంతా స్థలం చాలా ఇబ్బంది, ఇదివరకంటే వేరు. కాబట్టి ఈ ఉన్న ఇబ్బందుల్లో మనం చేయగలిగింది నీరు అనేది పోయడమే ఆ చెట్టుకి. ఆ చెట్టు తెచ్చి చిన్న చెట్టు పెట్టుకొని మన స్థలం ఉంటే పెట్టుకోవచ్చు అండి, దానిలో సమస్య లేదు. ఏ చెట్లైనా సరే ఈశాన్య మూల ఉత్తర ముఖంలో పెట్టవాకండి. తూర్పు ఉత్తర ముఖాల్లో పెట్టకుండా పడమర దక్షిణం ఈ రెండు ముఖాల్లోనే చెట్లు అనేది పెట్టుకోవాలి. అదండి. అది పెరిగిన తర్వాత అవి బరువుగా మారి మనకి ఆటంకం అవుద్ది. లక్ష్మీపుత్రుడు జన్మించాలి అంటే ఎవరికైనా ఇంట్లో లక్ష్మీపుత్రుడు అనేది వా అతను జన్మించాలి అంటే మూల నక్షత్రం రోజున గర్భం ధరించిన స్త్రీకి పసుపు కుంకుమలు ఇస్తే మహాపుణ్యం కలుగుతుంది. సంతానం లేని వారికి మహా మహర్జాతకుడైన పుత్రుడు కలుగుతాడు, వంశాభివృద్ధి చేస్తాడు, సుఖాలను కీర్తి పొందుతాడు. ఆమె గర్భం ధరించిన రోజు మూల నక్షత్రం అయి ఉండాలండి. సో ఈయన రచయిత గారు ఇచ్చిన ప్రాముఖ్యత అది విషయానికి. గుడులు విగ్రహాల్లో వజ్రాలు ఉండవు, శిల్పాల్లో వజ్రాలు వైడూర్యాలు ఉండవు. విలువైన వస్తువులు శిల్పాల్లో ఉంటాయని కొందరు నమ్మకం, అది అబద్ధం. నంది విగ్రహాల్లో విలువైన సంపద ఉండదు. అలా ఉంచి నందిని నిర్మించడం శాస్త్ర విరుద్ధం. మన పూర్వీకులు శాస్త్రవిరుద్ధమైన పని చేయరు. గుప్త నిధుల కోసం నిమ్మకాయలతో, గుమ్మడికాయలతో, కొబ్బరికాయలతో, పసుపు కుంకుమలతో బలి లాంటివి ఇవ్వడం ద్వారా నిధులు లభించవని మంత్రశాస్త్రం అనేది సెలవిస్తుందండి. అలాగే ఎవరైనా సరే అడుగు వెనక్కి వేయొద్దు అని ఈయన రచయిత గారు చెప్పారు. అది ఏమిటని చూద్దామండి. శ్రీ మహాలక్ష్మి వారి అను మహాలక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం లభించాలి అంటే భావిస్తే గ్రహాలు చెప్పిన అమ్మవారు అనుగ్రహించాలని మనం భావిస్తే గ్రహాలు చెప్పిన, పెద్దక్క చెప్పిన, పితృదేవతలు చెప్పిన వెనకడుగు వేయదు. అదే పిరికివాడని తెలిస్తే వంద అడుగులు వెనక్కి వేస్తుంది. అందుకే శ్రీ వివేకానందులు వారు ఇలా చెప్పారు, ఒక్క అడుగు వెనక్కి వేయొద్దు, ఎలాంటి పరిస్థితి అయినా ఎదుర్కొనండి అని ఆయన తెలియజేశారు. నక్షత్రాలు స్థానభ్రంశం చెందాక మొత్తం ప్రపంచమే ఎదురు నిలుచునుగాక, పోరాడండి. పిరికితనంతో వెనుకడుగు వేస్తే ఏది సాధించలేరు. అడుగు వెనక్కి వేయడం ద్వారా ఏ విపత్కర పరిస్థితి నుంచి తప్పించుకోలేరు అని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ.
ఈ ఈ వచనంలో ఆయన చెప్పింది ఏంటంటే, లక్ష్మీదేవి అమ్మవారు ఇవ్వదలుచుకుంటే ఎవరు ఏ అడ్డు చెప్పినా మీ మనకు వచ్చనేది పొందుతుంది, ధనం అనేది మనకు వస్తుంది. కృషి అనేది చేయాలి, అధైర్యపడకూడదు, ప్రతిదానికి మనం ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి. ఎవరు ఎవరికి ధైర్యం చెప్పరండి జీవితంలో. మనకు మనం ధైర్యపరచుకోవాలి. దుఃఖం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. మనకి మనం సమాధానపరచుకోవాలి, మనస్సుని ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మన వెనక భోగిలు ఉంటాయి, మన తల్లిదండ్రులు, మన పిల్లలు, మనవాళ్ళు, మనరాళ్ళు, ఇలా పెద్ద వయసును బట్టి ఉంటుంది మన బాధ్యత. ఇప్పుడు పెళ్లి చేసుకుని భార్యాభర్తలు ఉంటారు, వెనక భార్య ఉంటుంది, ఆయన వెనక. అలా కాబట్టి ఏంటంటే ధైర్యంగా ఇంటి యజమాని యజమానురాలు ధైర్యంగా అనేది ఉండాలి. పరస్త్రీని తల్లిగా చూసేవారిని, మద్యపానం చేయని వారి వారిని లక్ష్మీదేవి అమ్మవారు అనుగ్రహిస్తుంది. స్త్రీముఖం చూసి మాట్లాడవద్దు, ఆమె పాదాల వైపు చూసి మాట్లాడండి. ఆ తల్లి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుందని శ్రీ రామ రామకృష్ణ మహా పరమహంస వారు సెలవిచ్చారు. స్త్రీ వ్యామోహం గల వారి లక్షణం జ్యేష్ఠాదేవిది. అలాగే మద్యపానం కూడా వృత్తాసురుడు కూడా అందమైన కనుదో వృత్తాసురుడు కూడా అందమైన కనుదోయి కలది, బలిసిన అందమైన కనుదోయి కలది రమ్మని మోహించి మద్యపానం చేసి కామాతురుడై సంచరించడంతో ఇంద్రసింహాసనాన్ని పోగొట్టుకుంటాడు. వజ్రాయుధంతో సంచరింపబడ్డాడు. వైద్య వైద్య పరిభాషలో మద్యపానం చేసేవారు ప్రపంచంలో ఏ ఏదైనా చేసేస్తామని చేయగలమని భావిస్తారట. కానీ చిన్న పని కూడా ప్రాక్టికల్గా చేయలేరట. చేయగలమనుకుంటారు కానీ ఏది చేయలేరు. మద్యపానం శక్తిని తెలివిని హరించి వేస్తుంది. అదే మద్యపానం చేయని వాడు ఈసుమంత అయినా ఆచరణలో అయినా పెడతాడు. వివేకానందుడు చెప్పినట్లు ఈసుమంత ఆచరణ ఇరవై వేల టన్నుల వ్యర్థమైన మాటలతో సమానం అని స్వామి వివేకానంద వారు తెలియజేశారు. నష్టాలు దరిద్రాలు పోగొ పోగొట్టుకోవడానికి తిలా తిలాహ పునంతుమే పాపం, తిలాహ పునంతుమే పాపం అని పద్మపురాణం చెబుతోంది. తిలలు సర్వపాపాలు దోషాలు పోగొడతాయి. సుఖాలను సంపదలను పొందాలంటే తిలదానం చేయండి. తిలదానం అంటే మనం మామూలుగా ఇవ్వండి, నువ్వులు ఎన్ని దానాలు ఇస్తారు కదండి. ఆ దానాలు ఇవ్వడం అనేది కరెక్టే అండి. కాకపోతే దానాలు ఇచ్చేటప్పుడు మనం దానం ఇచ్చేవాళ్ళు మంచి అనుభవం ఉన్న వ్యక్తితో ఇవ్వాలి. ఆ తీసుకునేటప్పుడు ఇచ్చేటప్పుడు మంత్రం చదువుతారండి. ఆ మంత్రం ఖచ్చితంగా చదవాలి. దానం అనేది తీసుకెళ్ళి చేతిలో మనం వాళ్ళకి పెట్టేసినంత మాత్రాన దానం అవ్వదండి. మన పేరు, గోత్రం, నక్షత్రాలు అన్నీ చదవాలి. అవతల వారిని పేరు గోత్రం కూడా చదువుతాడు, పేరు కూడా చదువుతాడు అతన్ని, అతను తీసుకున్నట్లుగా చెప్తాడు. అలా జరగాలి.
ఈ కష్టాలు దరిద్రాలు పోగొట్టుకోవడానికి తిలా పునః పునః పునంతుమే పాపం అని పద్మపురాణంలో చెప్తుందండి. ఈ వారం మనం పది పేజీ పది పేజీలు పారాయణ చేసుకున్నామండి శ్రీ లక్ష్మీ అమ్మవారిని. ఇది ఇప్పుడు ఏడు గంటల పదకొండు నిమిషాలకి రమణ భగవాన్ శ్రీ రమణ మహర్షి వారి బోధనలు పారాయణ చేసుకుందామండి. మేము ఈ భక్తి ఛానల్ ఇదిగా మనం ఎంచుకోవడం దేనికండి అంటే అండి, ఇతరత్ర రామాయణాలు మహాభారతాలు అనేది అందరం ఆల్రెడీ మన సినిమాలు చూస్తున్నారు, అందరూ చేస్తున్నారండి, అందరికీ చాలా వరకు తెలుసు. కానీ ఇటువంటి రచయితలు మన గురుచరిత్ర రాసిన వారు కానీ, మన సాయిబాబా వారి లీలామృతం రాసింది భరద్వాజ్ గారు. ఆయన స్వయంగా షిరిడి వెళ్ళి, ఆయన ఏమి మనలాగా మామూలు వ్యక్తి, వాళ్ళ అన్నయ్య గారు ఎమ్మట షిరిడి వెళ్ళి ఒక రకమైన అనుభూతి అనేది పొంది అక్కడ అలా ఉండిపోయి ఒక గంట సేపు అలా కూర్చుండిపోయి అసలు మనిషి చాలా తన్మయంలో స్టార్టింగ్లో మన అధ్యాయంలో చూస్తామండి. ఆఖరికి ఆయన గురుచరిత్ర పారాయణ రాసి తక్కువ వయసులో ఆయన స్వర్గస్థులయ్యారు. మన విజయవాడ ముత్యాలంపాడు సాయిబాబా వారి ఆలయంలో ఎక్కిరాల భరద్వాజ్ గారి విగ్రహం ఉంటుందండి. కొందరికి భగవంతుడు అలా అనుగ్రహాన్ని ఇస్తాడండి. ఇప్పుడు శంకరాచార్యులు వారు ఏంటండి, జగద్గురు ఆది శంకరాచార్య చార్యుల వారు ధర్మాన్ని రక్షించడానికి దేశం మొత్తం ఎన్నో పీఠాలు అనేది స్థాపించి ధర్మాన్ని నిలబెట్టి హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరిని చైతన్యం చేసి ఆయన ముందుకు వెళ్ళారు. అలాగే మన వంతు బాధ్యతగా ఆ విధంగా నేను ఈ పారాయణ అనేది మొదలుపెట్టానండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒకరికి ఉపయోగపడినా చాలండి, ఒక మాట ఒకరికి ఉపయోగపడినా చాలు మనం చేసే పని. ఎందుకంటే మనం మా జీవితకాలంలో వ్యాపారం చేసి ఈయన రచయిత గారు చెప్పినట్టే, మన మైథిలి వెంకటేశ్వర గారు చెప్పినట్టే మా జీవితాన్ని మేము నడిపించాం. ఎందుకంటే సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయండి. ఇప్పుడు ఎంత చెట్టుకు అంత గాలి అంటారు. అది కేవలం సంపాదించ సంపాదించే విషయంలో కాదండి, బాధల విషయంలో కూడా. మనిషిని బట్టి చెట్టుని బట్టి గాలి ఉన్నట్టే మనిషి సంసారాన్ని బట్టి మనుషులను బట్టి బాధలు ఉంటాయి. ఈవేళ ఆధునికంగా ఇంకా బాధలు ఎక్కువైనాయండి. ఎందుకంటే ఈగోలు, చిన్న చిన్న మాటలు పోట్లాడుకోవడాలు అవన్నీ ఎక్కువైపోతున్నాయి రాను రాను. గతంతో పోల్చుకుంటూ ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోతున్నాయండి. దాంపత్య జీవితానికి, బంధానికి, భార్యాభర్తల బంధానికి విలువ అనేది తగ్గిపోతుంది. కారణం ఏంటంటే అండి, ఇవాళ తల్లిదండ్రుల మాట అనేది వాళ్ళ మాట ఏమిటి అనేది ఫాలో అయ్యేవారు లేరండి. ఎందుకంటే యూట్యూబ్లు ఉన్నాయి, గూగుళ్ళు ఉన్నాయి, చాట్ జీపీటీలు ఉన్నాయి. తల్లిదండ్రులు పెద్దవారితో పని ఉండదు, వారి నిర్ణయాలు వారు తీసుకుంటారు, అన్నీ గూగుల్ని అడుగుతారు, నడుస్తారు. అదేంటంటే మనం ఇచ్చే ప్రశ్నకి ముక్తసరిగా సమాధానం చెబుతుంది.
అది మిగిలిన విషయాలు మనం తేల్చుకొని చేయాలి. అది అనుభవంతో కూడుకున్న పని. కాబట్టి ఇప్పుడు చాలా అనవసరంగా మీకు చాలా నేను విషయాలు మీకు నేను పారాయణానంతరం తెలియజేస్తున్నాను. ఎవరు ఏమనుకోవద్దు. కాకపోతే ఏంటంటే నా అనుభవంగా నేను చెప్తే ఎవరొకరికి ధైర్యం చెప్పిన వాళ్ళు అవుతాను. నాకంటే చిన్నవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు మనం చెప్పక్కర్లేదండి, వాళ్ళే మనకి ధైర్యంగా ఉంటారు. చిన్నవాళ్ళు ఉంటారు అనుభవంలో. ఎవరైనా అండి, నేను చెప్పేది నా అనుభవంగా భార్యాభర్తలు అనేవారు ఏంటంటే అండి, కొట్టుకున్నా, తిట్టుకున్నా, కింద పడినా, మీద పడినా ఒకటే అండి, లక్ష్యం ఒకటే ఉండాలి. మన పిల్లల కోసం మనం బతకాలి. అది ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి. మన పిల్లల కోసం మనం బతకాలి, మన కోసం కాదు. కొంత వయసు వరకే మన కోసం, ఆ తర్వాత మన పిల్లల కోసమే మనం బతకాలి. ఇది తథ్యమండి. ఎవరైనా ఆ లక్ష్యంతో ముందుకెళ్తే తగులు వచ్చిన సాయంత్రాన్ని మర్చిపోతారు, ఏదైనా మర్చిపోతారు. ఈ లక్ష్మీ అమ్మవారి నిధి పారాయణ ఫలితం, ఆ లక్ష్మీనారాయణ వారి అనుగ్రహం ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ పారాయణ అనేది ముగిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే అనుభవంలో నేను వ్యాపారం చేస్తాను. వ్యాపారం చేస్తూ నేను ఎంతోమంది అనుభవాలన్నీ నేను తీసుకొని ఉన్నాను. వారి వారి జీవితాలు, నడవడికలు అన్నీ నేను గమనించి ఉన్నాను. కాబట్టి నేను ఎంతో జాగ్రత్త వహించి నేను జాగ్రత్తగా ముందుకు వెళ్ళాను. మనము అంతేనండి, అనుభవాల నుంచి నేర్చుకోవాలి. ధన్యవాదాలండి. మనం ఏడు గంటల పదకొండు నిమిషాలకి అరుణాచల స్వామి సన్నిధిలో ఉన్న రమణ మహర్షి వారి బోధనలు చదువుకుందాం. Thank you.